మనం ఇక్కడ ఏది సాధిస్తామో ఆ లోకాలకే వెళ్తాము. చూసారా? ఇదంతా ఈరోజు చెప్పిందంతా లైఫ్ ఆఫ్టర్ డెత్. ఇది తెలుసుకుంటే లైఫ్ బిఫోర్ డెత్ అలా ఉంటుంది. నువ్వు లైఫ్ ఆఫ్టర్ డెత్ గురించి ఎంత తెలుసుకుంటావో లైఫ్ బిఫోర్ డెత్ అంత ఉంటుంది. నువ్వు లైఫ్ ఆఫ్టర్ డెత్ నీకు ఏమీ లేదనుకో, లైఫ్ బిఫోర్ డెత్ కూడా ఏమీ లేదు. అంతా సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చల చిత్తం, నిశ్చల చిత్తే జీవన్ముక్తి. సత్యం యొక్క సాంగత్యం చేయాలి. సత్యం అంటే నేనే సత్యం, ఆత్మే సత్యం, ఆత్మతో కూడిక ఉండాలి. అదే సత్సంగం అంటే. ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం, ఈ మూడు మనం చేయాలి. స్వాధ్యాయము చేయడము, పుస్తకాలు చదవడము. ఎలాంటి పుస్తకాలు చదవాలి? లైఫ్ ఆఫ్టర్ డెత్ గురించి మనకు అన్ని చెప్పిన పుస్తకాలు చదవాలి. నువ్వు కెమిస్ట్రీ పుస్తకం చదివితే నువ్వు పండిత పుత్రుడు అవుతావు, సరస్వతి పుత్రుడు కాలేవు. లోబ్సాంగ్ రంపా పుస్తకాలు చదివితే, సిల్వియా బ్రౌన్ పుస్తకాలు చదివితే, పీటర్ రిషలు పుస్తకాలు చదివితే, ఆ స్వాధ్యాయం చేస్తే అప్పుడు నువ్వు సరస్వతి పుత్రుడు.